ఈ కీర్తన అంతా మనము ధ్యానించినట్లయితే కనుక ప్రాముఖ్యంగా కనబడేటువంటి విషయం ఏంటంటే, మానవ జీవితానికి లేదా సృష్టి కలగడానికి గల ఒక కారణం ఏమై ఉందో ఆ కారణము ఈ ఈ యొక్క అధ్యాయంలో ప్రాముఖ్యంగా కనబడుతుంది. అంటే పర్పస్ ఆఫ్ క్రియేషన్ అన్నమాట. సృష్టి జరగడానికి గల ప్రాముఖ్యమైనటువంటి కారణం ఏమై ఉందో అది ఈ ఈ యొక్క అధ్యాయంలో మనకి కనబడుతుంది. అసలు ఈ సృష్టి అంతా కలగడానికి గల కారణం ఏమన్నా ఉందంటే కనుక అది ఏంటంటే దేవుడు స్తుతింపబడడానికి అనమాట. దేని కొరకు? దేవాది దేవునికి స్తుతి కలగడానికి ఏం చేస్తున్నారు? ఆయన సృష్టిని నియమించాలనేటువంటి విషయం మనకి అర్థమవుతుంది. ఒకసారి పదమూడు పద్నాలుగు వచనాలు ఒకసారి చదవండి.
అందరూ యెహోవా నామమును స్తుతించుదురుగాక.
అందరూ యెహోవా నామమును ఆ ఆ ఆ
ఆయన నామము మహోన్నతమైన నామము, ఆయన ప్రభావము భూమాకాశముకు పైగా ఉన్నది.
ఆ
ఆయన తన ప్రజలకు ఒక శృంగమును హెచ్చించి ఉన్నాడు. అది ఆయన భక్తులందరికీ ఆయన చెంత చేరిన జనులకు ఇశ్రాయేలుకును ప్రఖ్యాతికరముగానున్నది.
ఆ చాలండి.
యెహోవాను స్తుతించుడి.
ఎందుకు యెహోవాను స్తుతించాలి, ఎందుకు యెహోవాను ఘనపరచాలి అంటే గనక ఎందుకొరకంట ఆయన నామము మహోన్నతమైన నామము, ఆయన ప్రభావము భూమి ఆకాశములకు పైగానున్నది.
పైగా
ఇంకా
ఆయన తన ప్రజలకు
ఆయన తన ప్రజ ప్రజలకు ఒక శృంగమును హెచ్చించి ఉన్నాడు.
ఒక హెచ్చించి ఉన్నాడు.
ఎందుకొరకు దేవాది దేవునికి స్తుతి చెల్లించాలి అంటే గనక ఆయన నామం ఏమైంది? ఉన్నత నామమే ఉంది. మహోన్నత నామం అంటే దానికి మించినటువంటిది ఇంకేది కూడా లేదు. అంతేకాదు తన ప్రజలను ఆ వారికి ఏదైతే కావాలో దాన్ని ఆయన ఏం చేస్తున్నాడు? ప్రొవైడ్ చేస్తూ ఉన్నాడు అనమాట, సప్లై చేస్తూ ఉన్నాడు. ఏ లోటు లేకుండా, ఏది నష్టము కలగకుండా వారికి ఏది అవసరమో అది కలగడానికి దేవుడు ఏం చేస్తున్నాడు? సమస్తమైనటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితులను భూమి మీద ఆయన కల్పిస్తూ వచ్చాడు అనమాట. దానిని బట్టి కీర్తనకారుడు వివరిస్తూ ఏం చేస్తాడంటే, మాటకు ముందు దేవుని స్తుతించండి, మాటకు వెనకతల దేవుని స్తుతించండి అని చెప్తూ ఈ కీర్తన అంతా కూడా రాసినట్టు మనకి కనబడుతుంది. మొదటి వచనాన్ని ఒకసారి చదవండి.
యెహోవాను స్తుతించుడి, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలముల నివాసులారా ఆయనను స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలముల నివాసులారా ఆయనను స్తుతించుడి. చాలండి. ఎవరు ఎవరిని స్తుతించమని చెప్తూ ఉన్నాడు కీర్తనకారుడు? ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలముల నివాసులారా ఆయనను స్తుతించుడి.
ఆయనను
మొట్టమొదటి ఇక్కడ వచనాలు మనం గమనించినట్లు మనకు అర్థమయ్యేటువంటి విషయం ఏంటంటే కనుక, దేవుణ్ణి స్తుతించేటువంటి విషయాల్లో లేదా దేవుణ్ణి ఘనపరచడంలో, దేవునికి కృతజ్ఞత చెల్లించడంలో, దేవుణ్ణి ఆరాధించడంలో మొట్టమొదటి ఎవరు వస్తారంటే సృష్టి అంతటిలోనే చెప్తున్నాను నేను. మనుషులుగా ఎవరైతే పిలువబడుతున్నారో వారు మొట్టమొదటి ప్రాధాన్యంలో ఉంటారు దేవుణ్ణి ఆరాధించేటువంటి విషయంలో. నా మాట అర్థమైందండి? సృష్టిని విభజించినటువంటి విధానంలో దేవుణ్ణి ఆరాధించడం, దేవుణ్ణి స్తుతించడం అనేటువంటి భాగంలో ఎవరు ముందుండాలి అంటే మనుషులు ముందుండాలి. కానీ అన్ఫార్చునేట్ గా ఏమైపోయిందంటే సృష్టి అంతా కూడా వాటి విధిని అది సక్రమంగా నెరవేర్చి దేవునికి ఏం చేస్తుంది? స్తుతి చెల్లిస్తుంది. కానీ మనుషులు మాత్రం ఎంత మాత్రం ఆ పనిని నిర్వర్తించట్లేదు అనమాట. ఇక్కడ మొట్టమొదటిగా ఎవరికి చెప్తున్నాడు కీర్తనకారుడు అంటే ఎవరు?
ఆకాశ యెహోవాను స్తుతించుడి.
ఆకాశవాసులారా, ఉన్నత స్థలముల నివాసులారా.
నివాసు
మొట్టమొదటి ఎవరు చెల్లించాలి స్తుతిని అంటే నువ్వు నేను చెల్లించాలి.
ఆకాశ
మనం సృష్టింపబడ్డానికి గల మొట్టమొదటి ప్రాధాన్యతే అది. ఫస్ట్ ప్రయారిటీ ఏదైనా ఉంది మన జీవితంలో అంటే కనుక ఏంటది? దేవుని స్తుతించడం, దేవునికి స్తుతి చెల్లించడం.
స్తుతించు
అందుకొరకే మనం ఏం చేయబడ్డామంటే సృష్టింపబడ్డాం. అర్థమవుతుందండి? దేవుడు ఎందుకు నరులని భూమి మీద సృజించాడంటే మొట్టమొదటి ప్రాధాన్యత ఏదైనా ఉందంటే అదేంటి? ఆయనకు స్తుతి కలగడానికి, ఆయనకు ఏం కలగడానికి? మహిమ కలగడానికి, ఆయనకు ఘనత కలగడానికి, ఆయనను ఆరాధించడానికి ఒక జనాంగముగా ఏర్పరచుకోవడానికి దేవుడు మనల్ని సృజించి ఉన్నాడు. అందుకే కీర్తనకారుడు మొదటగా వాళ్ళని అడ్రస్ చేస్తూ చెప్తున్నాడు అనమాట, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి అని.
స్తుతించుడి.
రెండవ వచనం, ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతించుడి, ఆయన సైన్యములారా మీరందరూ ఆయనను స్తుతించుడి.
ఆయన దూతలారా మీరందరూ ఆయన స్తుతించుడి. ఆయన సైన్యములారా స్తుతించుడి.
సెకండ్ లో వచ్చేటువంటి పాట ఎవరిది అంటే ఫస్ట్ గా ఎవరు స్తుతించాలి? దేవాది దేవుని.
దూతల
మనము భూమి మీద మనుషులుగా పిలువబడుతున్నటువంటి మనము, ఆయన జనాంగముగా పిలువబడుతున్నటువంటి మనము దేవుని స్తుతించాలి. రెండవదిగా ఎవరు ఆ ప్రాధాన్యతలోకి వస్తారు అంటే దేవుడు ఎవరి ఎవరి కోసం ఎదురు చూస్తాడు, ఎవరి స్తుతి కోసం ఎదురు చూస్తాడంటే ఆయన దూతలు, ఆయన దూతల కొరకు వారు చేసినటువంటి స్తుతి కొరకు ఆయన ఎదురు చూసేవానిగా కనబడతాడు అనమాట. అందుకే కీర్తనకారుడు రెండవది ఎవరికి చెప్తూ ఉన్నాడు? ఆయన దూతలకు చెప్తూ ఉన్నాడు. ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతించుడి, ఆయన సైన్యములారా మీరందరూ ఆయనను స్తుతించుడి.
స్తుతి స్తుతించుడి.
మూడో వచనం చదవండి.
సూర్యచంద్రులారా ఆయనను స్తుతించుడి.
ఆ ఆ
కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించుడి.
ఆ చాలండి. అంటే ఒక్కొక్క స్టేజ్ అన్నమాట. మొట్టమొదటి ప్రాధాన్యత దేవుని స్తుతించడంలో ఎవరికి ఎవరు తీసుకుంటారు? మనుషులుగా ఉన్నటువంటి మనము తీసుకోవాలన్నమాట. దేవుడు ఎవరు ఈ స్తుతి కోసం ఎదురు చూస్తాడు, లేదా దేవుడు ఎవరు ఆరాధిస్తే ఆ ఆరాధన స్వీకరించడానికి ఎదురు చూస్తాడు అంటే కనుక మొట్టమొదటిగా మనుషులు ఆరాధిస్తే, మనుషులు స్తుతిస్తే దాన్ని స్వీకరించడానికి మొట్టమొదటిగా ఎదురు చూస్తాడు. రెండవదిగా దేవదూతల ఆరాధన కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు అనమాట. అంటే ఈ వీటన్నిటిలోనే కూడా ఇప్పుడు మనం చెప్పుకో చెప్పుకునేటువంటి విషయాలన్నింటిలోనే కూడా వాటి పనిని అవి సక్రమంగానే నిర్వర్తిస్తాయి. ఎవరు దాన్ని చేయట్లేదు అంటే కనుక ఆయన జనాంగంగా పిలువబడినటువంటి మనం మాత్రమే. మిగతావన్నీ ఎందుకు సక్రమంగా నెరవేరుస్తున్నాయి అంటే కనుక వాటన్నిటికీ దేవుడు ఏం చేశాడంటే ఒక విధిని, ఒక క్రమమును పెట్టేసి ఉంచేశాడు. అవి ఆ విధి దాటి, ఆ క్రమము దాటి బయటికి రావు. ఎందుకంటే దేవుడు వాటికి ఏమి ఇవ్వలేదు? స్వేచ్ఛను ఇవ్వలేదు అనమాట.
ఇవ్వలేదు,
సూర్యుడాన్ని ఇష్టం వచ్చినప్పుడు రా, చంద్రుడాన్ని ఇష్టం వచ్చినప్పుడు నువ్వు రా, లేదా ఆకాశము వర్షం నీ ఇష్టం నీకు ఇష్టం వచ్చినటువంటి సమయంలో నువ్వు కురిపించు, లేదా కాలాలు ఋతువులు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఎప్పుడైతే అనుకూలంగా ఉంటాయో అప్పుడు మీరు చేయండి అని దేవుడు వాటికి ఆజ్ఞ ఇవ్వలేదు.
ఇవ్వలేదు,
వాటన్నిటికీ దేవుడు ఏం చేశాడు? అనాది కాలంలోనే ఒక క్రమమును నియమించాడు.
ఏర్పాటు.
నువ్వు ఆ టైంకి రావాలి అంటే ఆ టైంకి అక్కడ అది జరగాలి. ఈ కాలము ఈ నెలతో ఎలా ఎండ్ అవ్వాలి అంటే దేవుడు చెప్పినట్టుగా ఆ కాలం ఆ నెలతో ఏమవుతుంది? ఎండ్ అవుతుంది అనమాట. కానీ వీటన్నిటికీ దేవుడు క్రమమును నియమించాడు, స్వేచ్ఛను ఎంత మాత్రము ఇవ్వలేదు. అవన్నీ వాటి క్రమమును అనుసరిస్తూ దేవుడిని ఏం చేస్తున్నాయి? స్తుతిస్తూ ఉన్నాయి. కానీ మనుషులుగా పిలువబడినటువంటి మనకి దేవుడు క్రమమును ఇచ్చాడు, వాటితో పాటు దేవుడు ఏమి ఇచ్చాడు? స్వేచ్ఛనిచ్చాడు అనమాట.
ఆ స్వేచ్ఛను ఇవ్వడాన్ని బట్టి దేవుడు ఏం కోరుకున్నాడు అంటే మనకు మనముగా వచ్చి దేవుణ్ణి స్తుతించాలి, మనకు మనముగా వచ్చి దేవుని యొక్క గొప్పతనాన్ని ఆయనకు మనము వివరించాలి, మనకు మనముగా దేవుని యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకుని ఆయన ఏమై ఉన్నాడు అనే దాన్ని బట్టి ఆయన స్తుతించాలని దేవుడు అనుకున్నాడు. కానీ ఆ స్వేచ్ఛను మనం ఏం చేస్తున్నాము? దుర్వినియోగం చేస్తున్నాం అన్నమాట. ఎంత మాత్రము దేవుని కొరకు ఆలోచించకుండా, ఎంత మాత్రము దేవుని యొక్క గొప్పతనాన్ని మనం అర్థం చేసుకున్నప్పటికీ దేవుణ్ణి స్తుతించడానికి దాన్ని వినియోగించకుండా మనం ఏం చేస్తున్నాము? మన ప్రయత్నాల్లో, మన జీవన వ్యాపారాల్లో చిక్కుకొని ఉన్నాం అన్నమాట. కానీ మొట్టమొదటిగా దేవుడు ఎవరి స్తుతి కొరకు ఎదురు చూస్తాడంటే అది ఎవరి స్తుతి కొరకు? మనము స్తుతిస్తే, మనము ఆరాధిస్తే, మనము గణపరిస్తే దాన్ని స్వీకరించాలని దేవుడు చూస్తూ ఉంటాడు. నాలుగో వచనాన్ని ఒకసారి చదవండి.
పరమాకాశములారా, ఆకాశము పైన జలములారా ఆయనను స్తుతించుడి.
పరమాకాశములారా, ఆకాశము పైన జలములారా ఆయనను స్తుతించుడి.
యెహోవా ఆజ్ఞ ఈయగా
చాలండి. నాలుగో వచనం వరకు ఎవరెవరు ఏం చేయాలి, ఎవరెవరు దేవుణ్ణి స్తుతించాలి అంటే ఒక ఆర్డర్ లో కీర్తనకారుడు వివరిస్తూ వచ్చాడు అనమాట. ఇక్కడ ఐదో వచనానికి వచ్చేసరికి ఎందుకు స్తుతించాలి అనేటువంటి విషయాల్ని చెప్తూ ఉన్నాడు, ఎవరికి వారికి విభజిస్తూ ఉన్నాడు అనమాట. ఇప్పుడు చెప్పాడు కదా, మొట్టమొదటిగా మనుషులు దేవుని స్తుతించాలి, రెండోదిగా దూతలు దేవుని స్తుతించాలి, మూడోదిగా సూర్యచంద్ర నక్షత్రములు దేవుని స్తుతించాలి, తర్వాత ఆకాశములు మహాకాశములు దేవుని స్తుతించాలి అని చెప్తూనే ఇక్కడ అవి ఎందుకు స్తుతించాలి అని వాటి వాటి విధానములు దేవుడు వాటికి ఏం చేశాడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ వస్తూ ఉన్నాడు.
స్తుతించు.
ఐదో వచనం చూడండి.
యెహోవా ఆజ్ఞ అవి పుట్టెను, యెహోవా స్తుతించునుగాక.
యెహోవా ఆజ్ఞ ఇయ్యగా అవి పుట్టెను, అవి యెహోవా నామమును స్తుతించును గాక. పరమాకాశములు ఆకాశములు లేదా ఈ సృష్టి అంతా కూడా ఎవరి వల్ల కలిగింది? దేవుడు ఆజ్ఞ ఇయ్యగా కలిగింది. అలా దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు కలిగింది కనుక అవి ఏం చేయాలని చెప్తూ ఉన్నాడు? దేవునిని స్తుతించాలని చెప్తూ ఉన్నాడు అనమాట. ఈ రోజు ఒక విషయాన్ని మనం అర్థం చేసుకున్నట్టే కనుక దేవాది దేవుడు సృష్టి అంతా చేసినప్పుడు అలా జరగాలి, అలా అవ్వాలి, ఇలా జరుగును గాక అన్నప్పుడు వాటి వాటి క్రమంలో అవి చక్కగా జరిగాయి. మనిషి కూడా ఇలా జరగాలి అని దేవుడు చెప్తే ఏమవుతుందండి? మనిషి కూడా మనిషి కూడా ఏమవుతాడు? అలాగే ఎలాగైతే చెప్పాడో ఆ రూపంతో అలాగా నిర్మింపబడతాడు. ఎందుకంటే దేవుడు మాటకున్నటువంటి శక్తి అలాంటిది. కానీ దేవుడు ఏం చేశాడు? ఏం చేశాడు? తన స్వహస్తాలతో మనల్ని చేసుకున్నాడు. మన నాసికారంధ్రంలో ఎవరి జీవవాయువు ఊదాడు? ఆయన జీవవాయువును ఊదాడు. ప్రయారిటీగా ఎవరిని పెట్టుకున్నాడంటే దేవుడు మనల్ని పెట్టుకున్నాడు అనమాట. అంటే అన్ని చేసినట్టు సృష్టిలో అన్ని ఎలా ఉన్నాయో అలా ఒకరిగా మనల్ని దేవుడు ఎంచట్లేదు, ఒక ప్రత్యేకమైనటువంటి వారుగా. ఇంకా చెప్పాలి అంటే ఆయనకు దో ఆయన దూతలకు మించినటువంటి భాగ్యంలో దేవుడు మన జీవితంలో మనకి ఇచ్చాడు. కాబట్టి ఇక్కడ ఆకాశ మహాస మహాకాశములకు ఏమని చెప్తున్నాడు అంటే కీర్తనకారుడు, ఆయన ఆజ్ఞేయంగా మీరు కలిగారు కాబట్టి ఆయనను మీరు స్తుతించాలి అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు.
స్తుతి
ఆరో వచనం చూడండి.
ఆయన వాటిని నిత్యస్థాయువులుగా స్థిరపరిచెను.
ఆ వాటిని నిత్య స్థాయిలుగా స్థిరపరిచి ఉన్నాడు.
ఆయన వాటికి కట్టడ నియమించెను.
ఆ వాటికి కట్టడ నియమించెను, ఏదియో దానిని అతిక్రమింపదు.
ఏదియు దానిని అతిక్రమింపదు.
ఆయన వాటిని ఎలా నియమించాడంట?
స్థాయి స్థాయి
నిత్య స్థాయువులుగా. అంటే వాటి స్థానం ఎక్కడ ఉండాలో ఆ స్థానమును ఆయన ఆల్రెడీ నియమించి ఉన్నాడు. ఆయన నియమించిన రోజు నుంచి ఇప్పటి వరకు కూడా అవి వాటి క్రమమును తప్పిపోలేదు. ఎంత మైన్యూట్ డిస్టెన్స్ లో, అంటే ఎంత మైన్యూట్ ఇంపార్టెన్స్ ఇచ్చి అవి ఫాలో అవుతున్నాయి అంటే, పాస్టర్ గారు చెప్తారు కదా ఎప్పుడు కూడా, భూమి తిరిగేటువంటి క్రమంలో ఒక సెకండ్ ముందుకి ఒక సెకండ్ వెనక్కి తిరిగినా కూడా ఏమవుతుంది, భూమి అంతా అర్థమైపోతుంది. అంటే అంత చిన్న విషయాన్ని కూడా అవి ఏం చేస్తున్నాయి, పట్టించుకుని ఫాలో అవుతున్నాయి. మనమైతే పెద్ద పెద్ద విషయాలనే దేవుని దగ్గర విడిచిపెట్టేస్తున్నాం. దేవుడు మనకి ఇచ్చినటువంటి పెద్ద విధి ఏదైనా ఉందంటే కనుక అదేంటండి, దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి, దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి, ప్రార్థనలో మనం క్రమం తప్పకుండా ఆయనతో సహవాసం కలిగి జీవించాలి. ఇవి పెద్ద పెద్దగా ఉన్నటువంటి క్రైస్తవ జీవితానికి పెద్దగా దేవుడు ఇచ్చినటువంటి ఒక విధి అన్నమాట. ఆ తర్వాత వచ్చేటువంటి విషయాలన్నీ కూడా దానికి అను అనుసంధానమై ఉంటది. కానీ ఇవే ప్రాముఖ్యంగా మనం చేయకపోతే ఆ చిన్న చిన్న విషయాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా దేవుడు ఏం చేస్తాడు, కన్సిడర్ చేస్తాడు అనమాట. ఆ చిన్న చిన్న విషయాలు దేవుడు మనం అనుకుంటామేమో, మనం పట్టించుకోడేమో, దేవుడు ఆ విషయంలో నన్ను ఆ క్షమించి వదిలేస్తాడేమో మనం అనుకుంటాం. క్షమించే దేవుడే, కానీ ఆ విషయాన్ని దేవుడు పట్టించుకునేటువంటి దేవుడు. ఎన్నిసార్లు గద్దించినా వినని వాడు ఏమవుతాడండి, హఠాత్తుగా ఏమవుతాడు, మరణిస్తాడు అనమాట. దేవుడు ఎందుకు ఆ యొక్క సిచ్యువేషన్, ఆ యొక్క పరిస్థితి ఇంకా మన జీవితంలో తీసుకురావట్లేదు అంటే కనుక ఆయన స్వహస్తాలతో మనల్ని చేసుకుని ఆయన జీవవాయువును ఆయన మన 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 నాసికారంధ్రంలో పెట్టి ఉన్నాడు కనుక దానిని ఈజీగా దేవుడు వెనక్కి తీసుకోడు. ఒక పర్పస్ లేకుండా దేవుడు మనల్ని భూమి మీద చేయలేదండి. ఆ పర్పస్, ఆ చిత్తము ఆయన నెరవేర్చాలని ఎంతగానో ఎంతగానో మనం ఒక క్రమంలో తీసుకురావాలని ఏం చేస్తాడంటే కొన్నిసార్లు మనకు ఆశీర్వాదాలు ఇస్తాడు. ఆశీర్వాదాలతో మాట వినకపోతే కొన్నిసార్లు దెబ్బలు కూడా మన జీవితంలో కొడతాడు. అన్నిటిని బట్టి మనం ఏం చేయాలి, కేవలం ఆయనకు స్తుతి మాత్రమే చెల్లించాలి. మన జీవితము మనం దేవునికి అనుకూలంగా ఉన్నా లేదనేటువంటి విషయాల్ని గమనించి నడుచుకోవాలి. ఆయన వాటికి కట్టడి నియమించను, ఏది దానిని అతిక్రమింపదు. మనకి దేవుడు కట్టడి నియమించాడు, కానీ మనం దానిని ఏం చేస్తున్నాము, అతిక్రమిస్తున్నాం. అందుకే అతిక్రమము చేయవలరా అనేటువంటి మాటను దేవుడు మనకు వాడుతూ ఉంటాడు. ఏడో వచనాన్ని ఒకసారి చదవండి.
భూమి మీదనున్న మకరములారా, అగాధ జలములారా, యెహోవాను స్తుతించుడి స్తుతించుడి.
ఆ ఆ యెహోవాను స్తుతించుడు. ఎనిమిదో వచనం కూడా,
అగ్ని వడగండ్లలారా, హిమమా హిమమా ఆవిరి, ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాన పర్వతములారా, సమస్తమైన గుంటలారా, ఫల ఫలవృక్షములారా, సమస్తమైన దేవదారు వృక్షములారా, మృగములారా, పశువులారా, నేలను ప్రాకు జీవులారా, రెక్కలతో ఎగురు పక్షులారా, భూరాజులారా, సమస్త ప్రజలారా, భూమి మీద నున్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా, యెహోవాను స్తుతించుడి.
అగ్ని వడగండ్లలారా, హిమమా, ఆవిరి, ఆ ఆ ఆ ఆ చాలండి. ఒక పెద్ద లిస్ట్ ఇక్కడ కీర్తనకారుడు ఇచ్చాడు. ఎవరెవరు సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భాగమును ఇంక్లూడ్ చేస్తూనే కింద వచనాల్లో ఎవరని చెప్తూ ఉన్నాడు? భూరాశులారా, సమస్త ప్రజలారా, భూమి మీద ఉన్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా యెహోవాను స్తుతించుడి. అందరికీ ఇంక్లూడ్ చేసి ఫైనల్ గా చెప్పినటువంటి మాట ఏం చేయాలి? దేవుని స్తుతించాలి. ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి అంటే కనుక ఆయన చేసినటువంటి సృష్టి ఏదైతే ఉందో అది మానవ జ్ఞానమునకు ఏమైంది? అతీతమైంది. సైంటిస్టులు అందరూ కలిపి నక్షత్రముల సంఖ్యని లెక్కిద్దామని ఆ, ఒక అంచనా వేశారంట. అంచనా వేసి, ఇది నిజంగా జరిగినటువంటి రీసెర్చ్ అండి. అంచనా వేసి వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఒక నక్షత్రం ఒక సెకండ్కి మనం లెక్కేస్తే, అంటే ఒక సెకండ్కి ఒక నక్షత్రం కింద లెక్కేస్తే, విశ్వంలో ఉన్నటువంటి నక్షత్రాలన్నీ లెక్కించడానికి దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాలు పడుతుందంట. ఎన్ని సంవత్సరాలు? ఒక సెకండ్కి ఒక నక్షత్రం కింద లెక్కిస్తే కనుక, అలాగే ఒక గంటకి ఎన్ని సెకండ్లు అవుతాయండి? ఎన్ని? మూడు వేల ఆరు వందల సెకండ్లు అవుతాయి. అంటే ఒక గంటకి మూడు వేల ఆరు వందల నక్షత్రాలు లెక్కించగలిగితే, అలాగా అలా లెక్కిస్తే ఎన్ని సంవత్సరాలు పడుతుందంట? రెండు వేల ఐదు వందల సంవత్సరాలు పడుతుందంట. అంటే ఇది వాళ్ళు అంచనాగా వేసినటువంటి లెక్క, ఎగ్జాక్ట్ గా ఎవరికి తెలియదు. దేవుని యొక్క జ్ఞానము మనుష్య జ్ఞానమునకు మించింది. ఒకవేళ దేవునికే కనుక బుద్ధిహీనత ఉంటే కనుక అది మనుష్య జ్ఞానమునకు మించింది అనేటువంటి మాట బైబిల్లో రాయబడి ఉంటుంది. అవునా కాదండి? అంత గొప్ప ఉన్నతమైనటువంటి దేవుణ్ణి మనం ఎలా చూస్తామంటే కనుక ఒక చేతగాని వానిగా, ఏదో మనం చేస్తేనే దేవునికి దక్కుతుంది అనేదిగా, మనం ఇస్తేనే దేవునికి ఉంటది, నేను ఇవ్వకపోతే, నేను రాకపోతే, నేను చేయకపోతే, నేను అలాగా జరిగించకపోతే దేవుడు ఎవరితోనే చేయించుకోలేడు, ఎవరు దిక్కు లేదు అనేటువంటి ఆలోచన ఎవరు కలిగి ఉంటాము? మనము కలిగి ఉంటాం. ఎందుకు అలా కలిగి ఉన్నాము అనేటువంటి మాట ఇదే వచనాన్ని నేను గత కొన్ని కీర్తనల ధ్యానం నుంచి చెప్తున్నాను. ఎందుకంటే దేవుని యొక్క సంపూర్ణమైనటువంటి ఆ యొక్క జ్ఞానము లేదా దేవుని యొక్క పరిపూర్ణమైనటువంటి గుణగణాలు, ఆయన యొక్క జ్ఞానాన్ని నువ్వు పూర్తిగా అర్థం చేసుకోలేకపోయావు నీ జీవితంలో. దేవుడు ఏమై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని పూర్తిగా నువ్వు ఏమయ్యావు? మర్చిపోయావు. అలా మర్చిపోయావు కనుక దేవుడు నీ దృష్టిలో ఒక చేతగాని వానిగా కనబడుతూ ఉన్నాడు. ఇక్కడ కీర్తనకారుడు అయితే ఏం చెప్తూ ఉన్నాడు? దేవుని స్తుతించండి అనేటువంటి మాటను చెప్తూ ఉన్నాడు. ఎందుకు చెప్తున్నాడు అంటే ఆయన స్తుతికి అర్హుడు గనక. ఆయన అంత జ్ఞాని, అంత ఆయన చేసినటువంటి పని ఏదైనా ఉందంటే కనుక దాన్ని ఆలోచించడం ఎవరి సాధ్యమో కూడా కాదు. అంతేకాదు, అదంతా పక్కన పెట్టండి, నీ జీవితంలో ఎన్నో మేలులను దేవుడు నీకు చేస్తూ వచ్చాడు కనుక దానిని బట్టి దేవునికి నువ్వేం చేయాలి? స్తుతులను చెల్లించాలి. ఇక్కడ ఎవరికి ఆజ్ఞాయిస్తున్నాడు? భూరాజులారా, సమస్త ప్రజలారా, భూమి మీద ఉన్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా ఏం చేయాలి?
సమస్త
యెహోవాను స్తుతించాలి.
స్తుతించుడి.
పదకొండవ వచనం, పన్నెండవ వచనం చదవండి.
యవ్వనులు, కన్యలు, వృద్ధులు, బాలురు అందరూ స్తుతించుదురుగాక.
యవ్వనులు, కన్యలు, వృద్ధులు, బాలురు అందరూ యెహోవా నామమును స్తుతించుదురుగాక. ఆయన నామము మహోన్నతమైన నామము, ఆయన ప్రభావము భూమి ఆకాశములకు పైగా ఉంది.
మహోన్నతమైన భూమి ఆకాశములకు పైగా ఉన్నది.
ఎవరిని విడిచిపెట్టలేదండి. అందరూ దేవునికి ఏం చేయాలి? స్తుతులు చెల్లించాలి. చిన్న పిల్లలకి బాల్యం నుంచే వారికి దేవుని స్తుతించడం నేర్పించాలి. ప్రతి చిన్న విషయానికి దేవానికి వందనాలు, దేవానికి స్తోత్రాలు, దేవా నువ్వు మాకు ఇచ్చినందుకు వందనాలు అని చిన్నతనం నుంచి వారికి నేర్పిస్తే వారు ఏమవుతారు? పెద్ద అయిన తర్వాత ఆ మాట వాళ్ళకి ఏమవుతుంది?
అలవాటు
అలవాటు అవుతుంది. ఇక్కడే కాదు, అన్ని జనులు ఉన్నప్పటికీ కూడా వారు ఏం చేస్తారు? ఆ మాటని అనగలుగుతారు అన్నమాట.
అలవాటు.
అందుకే ఇక్కడ ఎవరిని దేవు ఎవరు కీర్తనకారుడు విడిచిపెట్టలేదు. ఎవరు ఎవరి కోసం చెప్తున్నాడు? యవనులు, కన్యలు, వృద్ధులు, అన్ని వయసుల వారు దేవుని ఏం చేయాలి?
కన్యలు, వృద్ధులు, బాలురు స్తుతించాలి.
స్తుతించాలి. అది దేవుడు ఇచ్చినటువంటి ఒక నియమం, ఆజ్ఞ అన్నమాట. అది చేస్తే చేయండి, చేయకపోతే మానేయండి. దేవుడు ఇచ్చినటువంటి ఒక టాలరెన్స్ ఏమీ కాదు మనకి. ఏంటి? ఖచ్చితంగా చేయాల్సినటువంటి ఒక విధి. ఎందుకు చేయాలి అంటే కనుక దేవుడు ఏమై ఉన్నాడో నీకు పూర్తిగా అర్థమైతే ఖచ్చితంగా నీ నోట్లోంచి దేవుని కొరకు స్తుతి రాకుండా ఉండదు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయం పదహారో వచనంలో అనుకుంటారు. పదహారో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఒక మాట ఉంటుంది. పదహారో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో
ఐదేసి మణుగుల బరువుగల పెద్ద వడగండ్లు ఆకాశము ఆకాశము నుండి
ఆ
మనుషుల మీద పడిన ఆ వడగండ్లు
మనుషుల మీద పడెను.
చాలండి. అక్కడ ఎంత వెయిట్ చెప్పారు? అది ఐదేసి మన ఒక మణుగు ఎంత తెలుసా?
ఐదే మనుగుల
ఒక మణుగు తాలూకు బరువు ఎంతో తెలుసా? ముప్పై ఐదు కేజీలు అన్నమాట. అలాంటివి ఎన్ని? అన్ని ఐదేసి మణుగులు. బైబిల్లో ఉన్నటువంటి హైయెస్ట్ యూనిట్ ఏదైనా ఉందంటే అది మణుగు అనమాట. అంటే ఒక మణుగు ఎన్ని కేజీలు? ముప్పై ఐదు కేజీలు. అలాంటివి ఐదు మణుగుల బరువు అంత వడగండ్లను దేవుడు ఏం చేస్తాడు? ఆ కాలంలో కురిపిస్తానని చెప్తూ ఉన్నాడు.
ఆకాశం
దేవుడు చేయలేక కాదు, దేవుడు ఆ ఆపలేక కాదండి. దేవుడు ఎందుకు మనల్ని ఇంకా అలాగా టాలరేట్ చేస్తూ వస్తున్నాడంటే దేవాతి దేవుడు ఆయన తన స్వహస్తాలతో మనల్ని నిర్మించుకున్నాడు కనుక. నీ నా జీవితంలో నాశనం అయిపోవడానికి మనల్ని దేవుడు పిలుచుకోలేదు. నీ నా జీవితంలో ఆయన చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి ఆయన పిలుచుకున్నాడు. అలా పిలుచుకున్నాడు కనుక నువ్వు నేను ఎంత చేస్తున్నా ఆయన ఏం చేస్తూ వస్తున్నాడు? ఓర్చుకుంటూ వస్తున్నాడు. ఆ ఓర్పును లేదా ఆయన క్షమించేటువంటి గుణాన్ని చేతగాని కందనం గల మనం లెక్కిస్తే కనుక నాశనం ఎవరు తెచ్చుకుంటాము? మన జీవితంలో మనము తెచ్చుకుంటాం. ఆ సమయం వరకు తెచ్చుకోకుండా ఇప్పుడే మనం ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించాలి.
స్తుతించు.
ప్రతి విషయాన్ని బట్టి దేవుని స్తుతించడం ఎప్పుడైతే నేర్చుకుంటామో నీ నా పరిస్థితి ఏమవుతుందంటే ఒక ఉన్నతమైనటువంటి స్థితిగా మారుతుంది. అలా.